అమరులైన ఓ అమరా వీరులారా, అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమరా వీరులారా, ఒరిగినట్టి ఓ అమరా వీరులారా. పోరు జెండకే వన్నె తెచ్చిన శూరులార, పోరు జెండకే
వన్నె తెచ్చిన శూరులారా,
అందుకోండి మా విప్లవ లాల్ సలాములు, మీరందుకోండి మా విప్లవ జోహారులు.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
మీ త్యాగాల పల్లకిని మోసెబోయినం, మీ ఆశయాల ఎర్ర జెండ మేము బట్టెదం.
ఆశయాల ఎర్రని మోసెబోయినం, మీ ఆశయాల ఎర్ర జెండ మేము పట్టెదం.
మా కొన్నెత్తురు చమురుగా పోసుకొని మీ ఆశయాల దీపాన్ని వెలగిస్తాము.
మీ ఆశయాల దీపాన్ని వెలగిస్తాము.
అరుణ అరుణ బాటలో అరుణ కోట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
लाल लाल झंडा है, जान से भी प्यारा है, जान से भी प्यारा है, खून से भी प्यारा है। लाल लाल झंडा है, जान से भी प्यारा है, जान से भी प्यारा है, खून से भी प्यारा है। लाल सलाम सलाम लाल सलाम,
लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम,
लाल सलाम सलाम लाल सलाम। ये झंडा है महावीरों का, ये झंडा है ये झंडा है शहीदों का,
महावीरों का, ये झंडा है शहीदों का,
ये झंडा है मजदूरों का,
ये झंडा है मजदूरों का,
ये झंडा है किसानों का,
ये झंडा है किसानों का।
मजदूर किसानों खून का निशाना है, मजदूर किसान खून का निशाना है। चल
लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम।
मेहनत का फल मिलता है,
मेहनत का फल मिलता है,
मजदूर का किस्मत खुलता है,
मजदूर का किस्मत खुलता है,
अरमान की इज्जत होती है,
अरमान की इज्जत होती है,
रोटी कपड़ा और मकान हंसी खुशी से मिलता है, रोटी कपड़ा और मकान हंसी खुशी से मिलता है। चल
लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम,
लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम। इसी के नीचे जीना है,
इसी के नीचे जीना है,
इसी के नीचे मरना है,
इसी के नीचे मरना है,
जीना है तो मरना सीखो,
जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो,
कदम कदम पर लड़ना सीखो,
के छाँव में जीना और मरना है। चल लाल
सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम, लाल सलाम सलाम लाल सलाम।
ये भारत देश हमारा है,
भारत देश हमारा है,
ये हिंदुस्तान हमारा है,
हिंदुस्तान हमारा है।
मजदूर किसान गरीबों का,
मजदूर किसान गरीबों का,
दिल्ली के लाल किले पे इस झंडे को लहराना है। दिल्ली के लाल किले पे इस झंडे को लहराना है। चल
लाल सलाम सलाम लाल सलाम।
విజయమని తలచెదరని చూపులు, అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల నెత్తుటి విజయమని తలచెదరని చూపులు. ఏ తల్లి కడుపులో మగై మలిసెనో,
ఏ తల్లి కడుపులో మగై మొలిసెనో,
ఏ తల్లి కడుపులో మగై మలిసెనో,
ఏ తల్లి కడుపులో మగై మొలిసెనో,
ఏ ఊరు పొలిమేరలో, ఏ ఊరు పొలిమేరలో మొగై మొలి, ఏ ఊరు పొలిమేరలో నడకయ్యి నడిసెనో,
ఏ ఊరు పొలిమేరలో నడకయ్యి నడిసెనో,
ఏ ఊరు పొలిమేరలో నడకయ్యి నడిసెనో,
ఏ ఊరు పొలిమేరలో నడకయ్యి నడిసెనో.
పేద ప్రజల కొరకే ప్రాణాలు ఇచ్చినారు. అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల నెత్తుటి విజయమని తల చెదరని చూపులు. అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల నెత్తుటి విజయమని తల చెదరని చూపులు. గ్రామ గ్రామాన తిరిగి, గ్రామ గ్రామాన తిరిగి గాయాలు చూసినారు.
గ్రామ గ్రామాన తిరిగి గాయాలు చూసినారు.
గాయాల వెనుకున్న కథలను చదివినారు.
గాయాల వెనుకున్న కథలను చదివినారు.
గాయాల వెనుకున్న కథలను చదివినారు.
గాయాల వెనుకున్న కథలను చదివినారు.
గాయాలు రేసటోళ్ళ గుండెలు పగిలేసినరు. అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల నెత్తుటి విజయమని తల చెదరని చూపులు. అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల నెత్తుటి విజయమని కలచెదరని చూపులు.
మతం పేరుతోటి విభజిస్తూ ఉన్నాయి. నిజంగా మతమే ఏ పార్టీకైనా సరే, ఈరోజు బీజేపీ కానీ ఎంఐఎం కానీ లేదా క్రిస్టియన్ మతానికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా సరే మతంలో ఉన్న వాళ్ళందరూ బాగుపడాలని కోరుకుంటే మతంలో ఉన్న జనానికి అందరికీ ఏం చేయాలి? వాళ్ళు ఏ మతమైనా సరే వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతుకుతున్నాయి, వాళ్ళ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి ఆలోచించాలా. ఏ పార్టీ అయినా సరే అట్లా ఆలోచిస్తుందా? బీజేపీ కానీ ఎంఐఎం పార్టీ కానీ ఇంకో క్రిస్టియన్కి సంబంధించిన ఏదైనా పార్టీలు ఉంటే అవి కానీ ఎవరైనా కానీ మీ కుటుంబాలు ఏం చేస్తున్నాయి, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, మీకు ఎంత జీతం వస్తుంది, ఏ కార్మికులు ఎవరైనా అడుగుతున్నారా? ఏ మతమైనా తీసుకోండి మీరు దేశంలో. మనమంతా హిందువులమని ఒకడు అంటాడు, మనమంతా ముస్లింలు ఒకడు అంటాడు. కానీ మనకు వచ్చే హక్కుల్ని కూడా తీసిపారేస్తూ ఉంటారు. కార్మికులకు వచ్చే హక్కుల్ని కూడా కాలరాస్తూ ఉన్నారు. సమాజంలో రెండు ప్రధానమైనప్పుడు రైతాంగానికి వచ్చేసరికల్లా ఇంతో రైతు బీమాలో రైతు బంధు ఇస్తూ ఉన్నాడు. కానీ కార్మికుడు వయసు అయిన తర్వాత హమాలీ చేయలేడు. ఒక వయసు అయిన తర్వాత కార్మికుడు పని చేయలేరు. వాళ్ళకి ఏమైనా వస్తుందా? కనీసం పెన్షన్ వస్తుందా? పెన్షన్ ఏమైనా ఇస్తురా? ఏం లేదు. వాళ్ళు జస్ట్ ఇంకో రైతులు వస్తే కొంచెం రైతు బీమా వస్తున్నది, కార్మికుడు వస్తే వస్తున్నది. ఈరోజు నిన్న చెప్పారు మా వాళ్ళు ఇద్దరు కార్మికులు మన నాయకులు పోయారు. ఆ కార్మికుడు బీహార్కి వచ్చి ఇక్కడ పనిచేస్తే 30 సంవత్సరాల కార్మికుడికి వారి యజమాని ఇచ్చింది చాలా తక్కువ అమౌంట్. అంటే ఆ కుటుంబం ఎట్లా బతుకుతుంది? అక్కడ పని లేకనే ఇక్కడికి వస్తున్నారు కార్మికులు. ఇక్కడ కూడా చాలామంది బీహార్కి సంబంధించిన కార్మికులు వచ్చి బతుకుతూ ఉన్నారు. మన వాళ్ళు కూడా ఇక్కడ పని లేక సౌదీకి దుబాయ్కి పోతూ ఉన్నారు, సౌదీ దుబాయ్ కువైట్ పోతూ ఉన్నారు. నిజంగా ఇక్కడే పని కల్పిస్తే ఈ దేశంలో హిందువులు మంచిగా ఉండాలా, ముస్లింలు మంచిగా ఉండాలా, ప్రజలంతా మంచిగా ఉండాలని కోరుకునే వాళ్ళైతే ఇక్కడ ఉన్న ప్రజలకు పని కల్పించాలి కదా. ఎందుకు పని కల్పిస్తలేరు? దేశంలో దాదాపు నల్లధనం తీసుకొస్తామని చెప్పి ప్రకటించారు. 15 లక్షలు మోడీ గవర్నమెంట్ రాగానే నల్లధనం ఇతర దేశాల్లో ఉంది, స్విస్ బ్యాంక్లో ఉంది, ప్రతి ఒక్క అకౌంట్లో 15 లక్షలు వేస్తామని ప్రకటించారు. ఇప్పటిదాకా వేసిర్రా మీకు? జీరో అకౌంట్ తీసుకోమని చెప్పి జీరో అకౌంట్ తీయించారు. ఒక్క రూపాయి వేసిర్రా? మీరందరూ ఆలోచించాలా. మతాల పేరుతోటి కులాల పేరుతో రాజకీయాలు చేసేవాళ్ళు మనకేం చేయరు. మన శ్రమనే మనకు ఇంత కొంత జీవనోపాధి కల్పిస్తుంది. కాబట్టి మనలాంటి జీవనోపాధి కల్పించే కార్మికులు చాలామంది ఇంకా ఈ చట్ట